ప్రతి హామీని కూడా విస్మరిస్తూ, మోసం చేస్తూ పరిపాలన చేస్తా ఉంది. ఇప్పటికైనా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ ర్యాలీలు చేస్తా ఉన్నాం. పులివెందులతో పాటు 175 నియోజకవర్గాలు ర్యాలీలు చేస్తా ఉన్నాం. మీ ద్వారా ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మనవి చేస్తా ఉన్నాం. తక్షణమే సూపర్ 6 హామీలు అందుబాటులోకి తీసుకోవాలా. ఉచిత బస్సు ఉండాల్సిందే. 18 ఏళ్ళు దాటిన వాళ్లకు మరి సంవత్సరానికి 18,000 పడాల్సిందే. నిరుద్యోగ వృత్తి యువతకు 3,000 రావాల్సిందే. రైతులకు ఏడాదికి 20,000 రావాల్సిందే. ఈ పథకాలన్నీ కూడా తక్షణమే ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఇప్పటికే అనేక రిక్వెస్ట్లు పెట్టినాం. ఉపాధి హామీ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ఇదే మాదిరి కంటిన్యూ అయితే ఈ పథకం ఎగ్జిస్టెన్సే కూడా ప్రశ్నార్థకం అవుతుంది. ఉపాధి హామీ పథకం పరిస్థితి ఇప్పటికే లేబర్కు పేమెంట్స్ రావడం లేదు. దాదాపు 6-7 నెలలు అవుతుంది లేబర్ పేమెంట్స్ రావడం లేదు. పథకం ఘోరమైన పరిస్థితి ఉంది. అదేవిధంగా రేషన్ మొన్నటిదాకా ప్రశాంతంగా ఇంటింటికి పోయేది, ఇప్పుడు షాపులకు పోయి తీసుకోవాలంటున్నారు. పరిస్థితి ఎట్లుందో మీరు చూస్తూ ఉన్నారు. ఏ రకంగా ముసలి ముతక ఇబ్బంది పడుతుంటారో మీరు చూస్తూ ఉన్నారు. హ్యాండిక్యాప్డ్ పీపుల్ ఏ రకంగా ఇబ్బంది పడుతుంటారో మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజా వ్యతిరేక విధానాలు తప్పకుండా మార్చుకోవాలి. ఈ ప్రభుత్వం ఈ ప్రజా వ్యతిరేక విధానాల నుండి మారి ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని మనం చేస్తాం.